Welcome to Metro Udayam News. గిరిజన విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపుతున్న ఐటీడీఏ హాస్టళ్లు వివరాలు ఇలా ఉన్నాయి. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని బూరుగుపేట ప్రభుత్వ గిరిజన బాలుర ఆశ్రమ పాఠశాల విద్యార్థులకు ఉదయం నుండి సాయంత్రం వరకు మెనూ ప్రకారం పౌష్టికాహారం అందిస్తూ నాణ్యమైన విద్యను బోధిస్తూ విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దుతున్నాయి. ఈ హాస్టల్ ప్రధానోపాధ్యాయులు రమేష్ బాబు మాట్లాడుతూ,
స్టార్ట్.
నేను నా పేరు ఎం రమేష్ బాబు, గౌ టీడబ్ల్యూహెచ్ఎస్ బూరుగుపేట పాఠశాల యందు మూడు వందల పదిహేడు జీవో ద్వారా నేను స్టేషన్ ఘన్పూర్ నుండి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి రావడం జరిగింది. నేను వచ్చింది మొదలు ఇక్కడికి పాఠశాల పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు విద్యార్థులకు గవర్నమెంటు ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ స్కూల్ కాబట్టి, ఆశ్రమ బాయ్స్ స్కూల్ కాబట్టి ఇందులో అందరూ కేవలం బాయ్స్ మాత్రమే చదువుకుంటున్నారు. ఈ పాఠశాల స్థాపించి సుమారు నలభై వసంతాలు జరుగుతున్నది. ఈ వసంతాల ఈ నాలుగు దశాబ్దాల సుదీర్ఘ కాలంలో ఈ పాఠశాల చాలా పేరు పోయినటువంటి డ్రా డిపార్ట్మెంట్లో ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అందే ఒక మంచి సుస్థిరమైనటువంటి స్థానం సంపాదించుకున్నటువంటి వాళ్ళ ఇన్స్టిట్యూషన్ ఇది. ఈ పాఠశాలలో సుమారు గతంలో రెండు వందల నుండి మూడు వందల మంది వరకు చదువుకొని చాలామంది ఉన్నతమైనటువంటి ఉద్యోగంలో స్థిరపడ్డటువంటి వాళ్ళు చాలామంది స్థిరపడ్డారు. స్థిరపడ్డారని నేను ఈ పాఠశాలకు వచ్చిన తర్వాత తెలుసుకున్నాను. కాబట్టి ఈ పాఠశాలకు మంచి చరిత్ర ఉంది. అలాంటి ఈ పాఠశాల మరి ఈ పాఠశాలకు పీజీహెచ్ఎంగా శ్రీ గౌరవ టెలుక సుధాకర్ రెడ్డి గారు పీజీహెచ్ఎంగా ఇక్కడికి ప్రమోషన్ మీద విచ్చి వచ్చి విచ్చేసి డిసెంబర్ ఆరున ఇక్కడ నుండి డిప్యుటేషన్పై హైదరాబాద్కు వారు వెళ్ళడం జరిగింది. నాటి నుండి నాకు గౌరవ మన ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ గౌరవ ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు, డీడీ గారు నాకు ఇచ్చినటువంటి ఈ హెచ్ఎంఎఫ్ఏసి ఏదైతే ఉందో ఈ హెచ్ఎంఎఫ్ఏసిని నేను డిసెంబర్ మూడో తారీఖున ఆరో తారీఖున బాధ్యతలు స్వీకరించి నేను పాఠశాలను చక్కగా చక్కగా మా పాఠశాల యాజమాన్య ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల సహకారంతో చక్కగా నేను ఈ పాఠశాలను నిర్వహిస్తున్నాను. నిర్వహిస్తున్నటువంటి ఈ భాగంలో ఇది ఆశ్రమ స్కూల్ కాబట్టి హాస్టల్ కూడా దీనికి అటాచ్మెంట్ అయి ఉంటుంది. కాబట్టి అందులో భాగంగా గవర్నమెంట్ మరి ఎప్పుడైతే పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున కొత్త మెను గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కొత్త మెనును అమలు పరిచారు డిసెంబర్ ఫోర్టీన్త్న. ఆ కొత్త మెను ప్రకారంగానే మేము మా పాఠశాలలో నాటి నుండి ఇక్కడ అమలు పరుస్తున్నాము. మెను చార్ట్ విషయంలో ఏమాత్రము పిల్లలకు సప్లై చేసేటువంటి ఫుడ్ ప్రావిజన్ విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా మేము చక్కగా పిల్లలకు అన్నీ సప్లై చేస్తున్నాము. అదేవిధంగా మరి ఎడ్యుకేషన్ పరంగా వచ్చినట్లయితే మరి మా పాఠశాల యాజమాన్యం అంటే మా సిబ్బంది టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి మంచి విషయ నిష్ణాతులుగా నేను వారిని చాలా చక్కగా అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకంటే గతంలో గతం అంటే గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి కనుక చూసినట్లయితే టెన్త్ క్లాస్ మేము అందరము Telugu, Hindi, English, maths, physical science, bio science, social మరి అన్ని సబ్జెక్ట్స్ అందు మేము tenth class cent percent result తీసుకురావడంలో మేము చాలా గొప్పగా గర్వంగా ఫీల్ అవుతున్నామని చెప్పేసి సవినయంగా విన్నవించుకుంటున్నాము. మరి పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా నాకు సంపూర్ణ సహకారం అందించడం వల్లనే ఈ cent percent result tenth class విషయంలో మేము గొప్ప రిజల్ట్ సాధించాం, సక్సెస్ఫుల్ అయినామని చెప్పేసి నేను చెప్పుకోవడం జరుగుతున్నది. మరి అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ సంవత్సరానికి కొత్త కొత్త అకాడమిక్ ఇయర్ గాను బడిబాట కార్యక్రమంలో కొత్త అడ్మిషన్ తర్వాత వాలీబాల్ వాలీబాల్ క్రికెట్ ఇలాంటి విషయాల్లో ప్రత్యేకమైనటువంటి పిల్లలకు శిక్షణ ప్రతిరోజు ఇస్తూ అందిస్తాడు, శిక్షణ ఇస్తాడు. కాబట్టి వారు కూడా ఉండటం శరత్ సార్ మా పాఠశాలకు పీడీగా ఉండటం కూడా పాఠశాలకు పాఠశాల అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే చాలా మంచి నిష్ణాతులు వారు, అనుభవం కలిగినటువంటి పీటీ గారు. అదేవిధంగా అందులో భాగంగానే తర్వాత ఆర్ఎంఎస్ఏ ఫండ్ నుండి వచ్చినటువంటి స్పోర్ట్స్ కింద ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఏవైతే వచ్చినాయో వాటి కింద మేము కొన్ని స్పోర్ట్స్ మెటీరియల్ మొత్తం దరిదాపుగా తీసుకొచ్చినాము. పిల్లలకు ఆట వస్తువులు అన్నీ దాదాపుగా ఇరవై ఐదు వేలు మొత్తం కొన్నాము. అదేవిధంగా యాభై వేల రూపాయలకు సంబంధించినటువంటివి పాఠశాలకు సంబంధించిన ఏవైతే అవసరం ఉన్నటువంటి ఐటమ్స్ ఉన్నాయో ఆ వాటన్నిటిని కూడా కొనుగోలు చేయడం జరిగింది మొత్తం డెబ్బై ఐదు వేలతోని. అదేవిధంగా ఆర్డిటి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అనేటువంటి ఆ ట్రస్టును మేము కొన్ని పాఠశాల లైబ్రరీకి సంబంధించినటువంటి పుస్తకాలు కావాలని మేము కోరగా తక్షణ వారు స్పందించి దరిదాపుగా పుస్తకాలు పిల్లలు లైబ్రరీకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి పుస్తకాలు వారు పంపిణీ చేశారు. కొన్ని చైర్స్ పంపిణీ పంపిణీ చేశారు, ఆల్మారా ఇచ్చారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
తర్వాత ఆర్ఓ ప్లాంట్, వాటర్ ప్లాంట్ కోసం వచ్చినట్లయితే, ఈ ఫెసిలిటీస్ కాడికి వస్తే ప్రత్యేకంగా ఆర్ఓ ప్లాంట్ కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఎప్పటికప్పుడు మంచి పరిశుభ్రమైనటువంటి నీరును పిల్లలకు అందిస్తున్నాం. ఎందుకంటే సీజనల్ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎలాంటి వ్యాధులు సోకకుండా ఉండడానికి మంచి వాటర్ ప్లాంట్, మినరల్ వాటర్ను అందిస్తున్నాము. అదేవిధంగా దోమలు, ఈగలు అలాంటివి రాకుండా ఎప్పటికప్పుడు పిల్లలు తిన్నటువంటి ఆహారం ఏదైతే విచ్చలవిడిగా తినేటప్పుడు కింద పడకుండా చొరవ తీసుకుంటున్నాం. సార్లు అందరం, టీచర్స్ అందరం అందరూ కలిసికట్టుగా ఈ పాఠశాల డెవలప్మెంట్ కోసము మేము అందరం కృషి చేస్తున్నామని చెప్పేసి మరి వీలైతే తర్వాత ఈ ఈ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి పిల్లలకు గవర్నమెంట్ సప్లై చేసినటువంటి టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇచ్చామని చెప్పేసి, నోట్ బుక్స్, పీఈటీ డ్రెస్సులు, అండర్వేర్స్, బనియన్స్, బెడ్షీట్స్ ఇవన్నీ కూడా అందజేశామని చెప్పేసి సవినయంగా తెలియజేసుకుంటున్నాం.